కూర ఎక్కువ తినండి, చపాతీ ఒక్కటే తినండి. చాలా బాగుంది, ఒక్కసారి ట్రై చేయండి నేను చెప్పిన విధంగా. Hello, good morning. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు ఇవి 8 గంటలు నానబెట్టి నీట్గా వాష్ చేసుకొని ఒక 2 రోజులు పక్కకు పెడితే ఒక్క ఇంచు మొలకలు వచ్చిన పెసర్ల స్ప్రౌట్స్ ఇవి. వీటితోని హెల్దీ కూర చేసుకొని చపాతీలతో తింటే ఎంత హెల్దీగా ఉంటుందో మీకు చూపిస్తా. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక 4-5 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యితో బాగుంటది కూర. నెయ్యి కాగిన తర్వాత ఆవాలు జీలకర్ర పోపుకేసి ముక్కలుగా కట్ చేసి పెట్టిన 5 పచ్చిమిరపకాయలు వేస్తున్నా. పచ్చిమిరపకాయలు కొద్దిగా వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ హోమ్ మేడ్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నా. ఒకసారి బాగా కలిపేసుకొని పావు టీ స్పూన్ పసుపు, చిటికెడు మెంతిపిండి వేస్తున్నా. అన్నీ ఒకసారి కలిపేసుకొని ఒక ఇంచు మొలకలు వచ్చిన పెసర్లను కడాయిలో వేసి నెయ్యి అంతా మొలకలకు పట్టేట్టు సిమ్ ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టి వేగనివ్వాలి. మూత తీసి వేగిన పెసర్లను మంచిగా ఒకసారి మళ్ళీ కలుపుకొని కట్ చేసి పెట్టిన 2 మీడియం సైజు టమాటా ముక్కలను వేసుకొని పెసర్ల మొలకలు టమాటాలు మంచిగా కలిసేట్టు బాగా కలుపుకొని ఒక 2-3 నిమిషాలు మంచిగా ఉడికిచ్చి తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని 1.5 గ్లాసు వాటర్ పోసి మంచిగా అంతా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మంచిగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. 5 నిమిషాలు అయింది. చూడండి, పెసర్లన్నీ ఉడికిపోయినాయి. అంతా ఒకసారి బాగా కలుపుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసి ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఎందుకంటే పచ్చిమిరపకాయలు కూడా వేసినాం కదా. ఒక టీ స్పూన్ గడ్డ పెరుగు వేసుకోవాలి. పెరుగుతో మంచి టేస్ట్ వస్తుంది. బాగా అంతా కలిసేట్టు మంచిగా కలిపేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు ఉడకనిచ్చి ఒక చిన్న స్పూను గరం మసాలా వేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకొని మంచిగా కలుపుకొని కొంచెం ఇట్లా లిక్విడ్ లిక్విడ్ లాగానే ఉంచుకోవాలి. ఎందుకంటే మనం చపాతీలకు తింటాం కదా, కొంచెం జ్యూసీగా ఉంటేనే బాగుంటుంది. మరీ డ్రై అయితే కూడా తినబుద్ధి కాదు. మూత పెట్టేసుకొని ఇంకా అయిపోయిందండి కూర. స్టవ్ బంద్ చేసుకొని ఒక 10 నిమిషాలు పక్కకు పెడితే మంచిగా ఉమ్మగిల్లుతుంది. ఈలోగా మనం చపాతీలు చేసుకుందాము. చూడండి, చపాతీలు అన్ని లాటిచ్చేసిన కాలుస్తున్నాయి. ఇప్పుడు చపాతీలు కాలిన తర్వాత మంచిగా రెండు వైపులా నెయ్యి రాసుకుంటూ రెండో వైపు ఫ్లిప్ చేసి అటువైపు కూడా నెయ్యి రాసుకొని మంచిగా కొనాలన్నీ సరతంతో ఒత్తుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేట్టు. చూడండి, ఈ విధంగా కాల్చుకుంటే చపాతీలు చాలా బాగుంటాయి. అట్నే మిగతా అన్నీ కూడా కాల్చేస్తున్నా. ఇంకా అయిపోయినాయి ఇది లాస్ట్. ఇప్పుడు టేస్టింగ్ టైం అండి. నేను మీకు తిని చెప్తా ఎట్లున్నాయో. ఒక చిన్న రొట్టె ముక్క తీసుకొని పెసర్ల స్ప్రౌట్స్తో చేసుకున్న హెల్తీ కూర పెట్టుకొని, చాలా ఎక్కువ పెట్టుకున్నా చూడండి, కూర ఎక్కువ తినాలి కూరలు. అన్నపూర్ణ మాతకు దండం పెట్టుకొని తింటున్నా.
టమాటాలతోని స్ప్రౌట్స్ చాలా బాగుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి, నిజంగా కూడా చాలా బాగుంది. స్ప్రౌట్స్ మనకు చాలా హెల్తీ కదా. కొంతమందికి పచ్చి స్ప్రౌట్స్ తినబుద్ధి కావు, అట్లాంటి వాళ్ళు ఇట్లా కూర చేసుకొని తినొచ్చు. ఈ కూరతో మనకు కావలసినంత ఫైబరు, విటమిన్స్, ఐరన్ అన్నీ అందుతాయి బాడీకి. వారానికి కనీసం 2 సార్లైనా చేసుకుంటే మన హెల్త్ చాలా బాగుంటుంది. కాన్స్టిపేషన్ ప్రాబ్లం తప్పుతుంది మెయిన్. కూర ఎక్కువ తినండి, చపాతీ ఒక్కటే తినండి. వీడియో నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ కొట్టి ఆల్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much.